Hello everyone, welcome back to our channel అండి. జీతం సరిపోవడం లేదు, జీతం పెరిగితేనే డబ్బులు సేవ్ చేస్తా అంటారు. జీతం పెరిగితేనే కాదండి, మనకు వచ్చిన దాంట్లో మనకు ఉన్న దాంట్లో కూడా సేవ్ చేస్తూ ఉండాలి. అది ఎలాగంటే, సమస్య సంపాదనలో కాదండి, దాన్ని నిర్వహించే విధానంలో ఉంటుంది. మన మైండ్లో ఫిక్స్ కావాలి, అమౌంట్ వచ్చిన తర్వాత వెంటనే ఖర్చు చేయాలి అనే ఆలోచన లేకోకుండా మనం ఎంత సేవ్ చేయగలము, ఎలా సేవ్ చేయగలము అనేది మన ఖర్చులను బట్టి చూసుకొని మన సంపాదనలో దాన్ని మైండ్లో ఫిక్స్ చేసేసుకొని మనము సేవింగ్కి పక్కన పెట్టేసేసుకోవాలి. మన కష్టార్జితం మనకు తెలియకోకుండానే ప్రవాహంలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మనం కష్టపడుతూ ఉంటే మనకన్నా మన డబ్బులు ఎక్కువ కష్టపడాలండి. కష్టపడి పనిచేసి ఈ సంవత్సరం మనం కూడబెట్టుకున్న అమౌంట్ నెక్స్ట్ ఇయర్కి ఇంకొంచెం రెట్టింపు అవుతూ ఉండాలి. అలా పనిచేస్తూ ఉండాలండి. అది ఎలాగా అంటే, సాధారణ అకౌంట్లో పెడితే మనకు 2% ఇంట్రెస్ట్ మాత్రమే వస్తుంది కదా. అలా కాకోకుండా మనము స్విప్ ఫీచర్ ద్వారా, ఆటోపే ద్వారా ఎక్కువ అమౌంట్ను రెట్టింపు చేస్తూ, రెట్టింపు చేసే మార్గాలలో అమౌంట్ పెడుతూ రెట్టింపు చేస్తూ రావాలండి. ఒకరి సంపాదన మీదనే ఆధారపడుకోకుండా మనం కూడా ఏదో ఒక పని చేస్తూ మనకు ఏది వస్తే అదండి. ఒకరి సంపాదనను మనము ఇంటి ఖర్చులకు, పిల్లల స్కూల్ ఫీజులకు అన్నిటికీ ఉపయోగించుకున్న ఒకరి సంపాదనను సేవింగ్ చేస్తూ రావాలి. అలా చేస్తూ వచ్చామంటే మనకు ఎక్కువ అమౌంట్ సేవ్ అవుతుంది. తక్కువ ఈఎంఐ పెట్టి ఎక్కువ ఇయర్స్ పెట్టుకోవడం కంటే మనం ఏం చేయాలంటే, ఎక్కువ అమౌంట్ను తక్కువ ఇయర్స్ పెట్టుకున్నామంటే మనకు ఇంట్రెస్ట్ అనేది తగ్గుతుంది, తక్కువ ఇంట్రెస్ట్ పడుతుందండి. ఫస్ట్ మనము ఈఎంఐ పే చేసేటప్పుడు స్టార్టింగ్లో ఎక్కువ ఇంట్రెస్టే పట్టుకుంటారు కొన్ని ఇయర్స్ వరకు, తర్వాత తగ్గుతూ వస్తుందన్నమాట. అసలు అమౌంట్ కట్ అవుతూ వస్తుంది. అది గమనించుకొని మనము ఇయర్స్ పెట్టుకున్నప్పుడు గమనించుకొని పెట్టుకోవాలి ఈఎంఐకి. సహజంగా సరుకులు కొనేటప్పుడు మనము బ్యాక్ సైడ్ రేట్ చూస్తామన్నమాట. రేటు ఎంత తక్కువ ఉంది, ఏది తక్కువ ఉంది అనేది మాత్రమే చూస్తాము. అలా కాదండి, రేట్ మాత్రమే కాదు, మనం వెయిట్ మీద కూడా దృష్టి పెట్టాలి. వెయిట్ మీద దృష్టి పెట్టేసి వెయిట్ ఎంత ఉంది, రేట్ ఎంత ఉంది, వెయిట్ పెరిగే కొద్దీ మనకు రేట్ తగ్గుతూ వస్తుంది. అలా చూసుకొని మనం వెయిట్ ఎక్కువ తీసుకున్నామంటే రేట్ కొంచెం తగ్గుతుందన్నమాట. మళ్ళీ నెక్స్ట్ మంత్ మనకు ఆ సరుకు ఇంట్లోనే ఉండిపోతుంది కదా, నెక్స్ట్ మంత్ కొనుక్కోకుండా మనం వేరే సరుకులు లేనివి కొనుక్కుంటూ, సరుకులు బల్క్గా కొనుక్కుంటూ ఇట్లా అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు. క్రెడిట్ కార్డు ఉందని అవసరం లేకున్నా ఇష్టం వచ్చినట్లు ఉన్నా లేకున్నా ఏది కొంటే అది కొనడం ద్వారా అప్పుల భారం అనేది మన మీద పడుతుంది. నేను ఒక అలవాటుగా చేసుకున్నానండి, ఒకరి దగ్గరే చేయి చాచి అడుక్కోకుండా, ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కోకుండా అప్పు చేయకూడదని నియమం పెట్టుకున్నాను. ఎప్పటికైనా అప్పు చేస్తే మనకు ముప్పేనండి.
అప్పు చేయడం అలవాటైతే మనము వాళ్ళకి ఇస్తారు కదా, మనకు అప్పు ఇస్తారు కదా, మళ్ళీ తీర్చచ్చు అనే ఉద్దేశంతో తీసుకోవడం అలవాటు అవుతుంది. ఒక అప్పు తీర్చడం కోసం మళ్ళీ అప్పు చేస్తూనే ఉంటాము. అప్పు ఎప్పటికైనా ముప్పే. అందుకు అప్పును వీలైనంత వరకు తగ్గించాలండి. 90% క్రెడిట్ కార్డు కూడా ఎంత అవసరమో అయితే తీసుకోవాలి తప్పితే చిన్న చిన్న వాటికి క్రెడిట్ కార్డు పెట్టి అవసరం ఉన్నా లేకున్నా అన్నిటినీ కొంటూ రాకూడదండి. మా వారు నాకు పాలకు అనేసి చిన్న చిన్న ఖర్చులకు అమౌంట్ ఇస్తారు కదండి. నేను ముందుగా చిల్లర నోట్లను మాత్రమే ఖర్చు పెడుతూ వస్తాను. 50 నోట్లు, 200, 100 ఉంటే ముందు ఖర్చు పెట్టేస్తాను. 500 నోట్లను అన్నింటినీ సేవ్ చేయడానికే ప్రయత్నం చేస్తానండి. 500 నోట్లన్నీ పెద్ద నోట్లు కదా, మ్యాక్సిమం 500 నోట్లు అనేది సేవింగ్కే ఉపయోగిస్తాను. నాకు ఏదైనా ఎమర్జెన్సీ అన్నప్పుడు, ఇంకా తీరదు కంపల్సరీ కావాలి అన్నప్పుడు నేను గోల్డ్ లోన్కి మాత్రమే వెళ్తానండి. గోల్డ్ లోన్కి వెళ్ళి గోల్డ్ లోన్ తెచ్చుకుంటాను. ఇయర్లీకి ఎంత అమౌంట్ తీసుకున్నానో చూసుకొని మంత్లీ కట్టడం కానీ, నా దగ్గర ఏదైనా డైలీ ఏమన్నా కుట్లు అల్లికల ద్వారా అమౌంట్ వచ్చినప్పుడు వచ్చిన అమౌంట్ను వెంటనే ఫోన్పే ద్వారా చేయడం కానీ చేస్తూ ఇయర్లీ అది క్లోజ్ అయ్యే విధంగా కట్టి విడిపించుకునే విధంగా ప్లాన్ చేసుకుంటానండి. అవసరానికి మనకు అమ్మలా ఆదుకునేది బంగారం ఒకటే కదండి. ఆ బంగారాన్ని మనము చిన్న చిన్న మొత్తాలతో కొనుక్కుంటూ పెద్ద మొత్తంలాగా చేసుకోవాలి. చిన్న చిన్నవైనా సరే కొనుక్కుంటూ కూడబెట్టుకుంటూ ఉండాలండి. బంగారం కొనడానికి మన దగ్గర అసలు అమౌంట్ లేదనుకోండి, మనకు నమ్మకమైన వాళ్ళ దగ్గర చీటీని స్టార్ట్ చేస్తామన్నమాట. స్టార్టింగ్ మంత్లోనే అమౌంట్ తీసేసుకొని ఆ తీసుకున్న అమౌంట్తో మనము బంగారం కొనుక్కుంటాము. బిస్కెట్ మీద అట్లా ఇన్వెస్ట్ చేసేస్తాము. ఆ రోజు రేటుని బట్టి మనం బంగారం బిస్కెట్ కొనుక్కుంటాం కదా. తర్వాత చీటీ వాళ్ళ దగ్గర నెలకంతులు మాదిరి కడుతూ వస్తాము. అక్కడ నెలకంతుకు మనకు తక్కువ అమౌంట్ పడుతుంది కదండి, ముందు మనకి ఎక్కువ అమౌంట్ ఇస్తారు. ఆ అమౌంట్తో మనం బిస్కెట్ కొన్నప్పుడు మనకు బిస్కెట్ రేట్ గోల్డ్ అనేది రోజు రోజుకు విపరీతంగా పెరుగుతూ పోతూ ఉంది కదా, మనకి ఇక్కడ రేట్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. మనకి ఇష్టమైతే రేట్ ఎక్కువ వచ్చినప్పుడు అమ్మచ్చు, ఆ బెనిఫిట్ని మనం పెట్టుకోవచ్చు. అక్కడ చీటీ కూడా కట్టచ్చండి. ఆ విధంగా మనం బిస్కెట్ రూపంలో అమౌంట్ను కూడబెట్టుకోవచ్చు. అట్లా చీటీ అమౌంట్ కట్టినట్లుంటుంది, నెలకు తక్కువ అమౌంట్ పడుతుంది కదా. ఇక్కడ ఎక్కువ అమౌంట్ ముందే ఇన్వెస్ట్ చేసేసి సేవ్ చేసేస్తామన్నమాట బిస్కెట్ను. మన పిల్లల పెళ్ళిళ్ళకైనా అలాగే ఉంచుకోవచ్చు అండి. అప్పుడు మనం కొనలేం కాబట్టి ఇప్పటి నుంచే అలా సేవ్ చేస్తూ వస్తాము. పెద్ద మొత్తం కావాలంటే ఇలా చేసుకోవచ్చు మనము. నమ్మకమైన వాళ్ళ దగ్గర మాత్రమే చీటీ కట్టడము, ముందే తీసుకోవడము, అమౌంట్ ముందే బిస్కెట్ రూపంలో కానీ గోల్డ్ రూపంలో కానీ కొనుక్కొని పెట్టుకోవడము అలా చేసుకోవాలి. మన దగ్గర తక్కువ అమౌంట్ ఉందనుకోండి, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయలేము, గోల్డ్ కొనేంత డబ్బులు మన దగ్గర లేదనుకోండి, మనం గోల్డే కొనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సిల్వర్ కూడా గోల్డ్తో పాటు విపరీతంగా పెరుగుతూ ఉంది రేటు. మనం సిల్వర్ మీద కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. సిల్వర్ బిస్కెట్స్, సిల్వర్ కాయిన్స్ కూడా చాలా బాగా దొరుకుతున్నాయండి. మనం 10 గ్రాముల చొప్పున ఈరోజు రేట్ ఎంత ఉందో చూసుకొని వాటికి సరిపోయే అమౌంట్ మన దగ్గర 1000 ఉన్నా, 1500 ఉన్నా, 2000 ఉన్నా మనం కాయిన్స్ రూపంలో కొంటూ సేవ్ చేస్తూ రావచ్చు. అవే మనకు కాయిన్స్ మన పిల్లల పెళ్ళికంతా ఎక్కువ అవుతాయి మనకి. మన దగ్గరున్న పాత వెండిని కూడా మనము కూడబెడుతూ సేవ్ చేస్తూ వచ్చామంటే ఇప్పుడు వెండి రేటు కూడా విపరీతంగా పెరగడం వల్ల వెండి మీద కూడా మనకు లోన్ ఇస్తున్నారండి. వెండి మీద కూడా మనం లోన్ తీసుకోవచ్చు. చిన్న చిన్న పొదుపులతో మనము వెండితో కూడా స్టార్ట్ చేయొచ్చండి. పెద్ద అమౌంట్ ఉన్నప్పుడు గోల్డ్తో స్టార్ట్ చేసుకోవచ్చు. నేను చేసుకునే పొదుపు మార్గాలను మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే నాకు తెలిసిన కొన్నిటి పొదుపు చిట్కాలను మీకు షేర్ చేస్తున్నాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు రీచ్ అయ్యాను. Thanks for watching అండి.